గురించి మాట్లాడబోతున్నాను. షుగర్ వ్యాధి అంటే diabetes మెలిటస్ అంటారు. diabetes మెలిటస్లో నాలుగు రకాలు ఉంటాయి. టైప్ వన్ వచ్చేసి ప్యాంక్రియాస్ అనే గ్రంథిలో బీటా సెల్స్ అనే బీటా సెల్స్ అనేవి ఉంటాయి. వాటిల్ని ఆటో యాంటీబాడీస్ డ్యామేజ్ చేయడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. దాన్ని టైప్ వన్ అంటారు. టైప్ టూలో వచ్చేసి ఇన్సులిన్ నార్మల్గానే ఉండొచ్చు, కానీ అది యాక్ట్ చేయాల్సిన ప్లేసుల్లో రెసిస్టెన్స్ వల్ల యాక్ట్ చేయలేకపోతుంది. లేదు అంటే అది ఉత్పత్తి చెందాల్సినంత ఉత్పత్తి చెందలేకపోతుంది. దానివల్ల టైప్ టూ వస్తుంది. టైప్ త్రీ వచ్చేసి ఇన్హెరిటెడ్గా జెనెటికల్గా ఉండొచ్చు, లేదు అంటే ప్యాంక్రియాస్లోనే ఏమైనా ప్రాబ్లం ఉండి ఉండొచ్చు, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటారు, లేదంటే సిస్టిక్ ఫైబ్రోసిస్, లేదు అంటే ఏమన్నా మనకి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, viral infections, Coxsackie, mumps, measles, echo virus and లాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, మందులు వాడడం వల్ల, స్టిరాయిడ్స్ వల్ల, ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, కుషింగ్ సిండ్రోమ్, యాక్రోమెగలీ అలాంటి వాటి వల్ల. ఇంకా టైప్ ఫోర్ వచ్చేసి మనకి ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అనమాట, జెస్టేషనల్ diabetes అంటారు దాన్ని. ప్రపంచంలో అత్యధిక షుగర్ పేషెంట్లు చైనాలో ఉన్నారు, తర్వాత ఇండియా, తర్వాత అమెరికా. ఇది రెండు వేల పంతొమ్మిది డేటా ప్రకారం. లైక్ కానీ రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు కల్లా మన ఇండియాలో ఉండే ఈ డెబ్బై ఏడు మిలియన్లు కాస్త నూట నలభై మిలియన్లు అయ్యే ఆస్కారం ఉన్నది. షుగర్ శాతం ఎంత ఉంటే మనకి షుగర్ వ్యాధి అని అంటే diabetes అని లేబుల్ చేస్తారు అంటే నార్మల్ వాల్యూస్ వచ్చేసి మనకి పరగడుపున వంద వంద వరకు ఉండాలి, తిన్న తర్వాతది రెండు గం రెండు వందల కంటే నూట నలభై కంటే తక్కువ ఉండాలి. హెచ్బిఏవన్సీ అని ఒకటి ఉంటుంది, అది వచ్చేసి ఐదు పాయింట్ ఆరు శాతం కంటే తక్కువ ఉండాలి. షుగర్ వ్యాధి అని ఎప్పుడు లే ఎప్పుడు అంటాము అని అంటే ఒక పేషెంట్కి చాలా దాహం వేయడం, ఎక్కువసార్లు బాత్రూమ్కి వెళ్ళడం, దాంతోపాటు బరువు తగ్గిపోవడంతో పాటు షుగర్ వాల్యూస్ వచ్చేసి మనకి పరగడుపుది నూట ఇరవై ఆరు కంటే ఎక్కువ ఉండడం, తిన్న తర్వాతది రెండు వందల కంటే ఎక్కువ ఉండడం, లేదా ర్యాండమ్ బ్లడ్ షుగర్ రెండు వందల కంటే ఎక్కువ ఉండడం, ఇంకా హెచ్బిఏవన్సీ అనేది ఆరు పాయింట్ ఐదు శాతం కంటే ఎక్కువ ఉన్న వాళ్ళని షుగర్ పేషెంట్లు అంటారు. ఈ మధ్య వాల్యూస్ ఉన్న వాళ్ళు అంటే పరగడుపున వంద నుంచి నూట ఇరవై ఆరు వరకు ఉన్నవాళ్ళు, ఇంకా రెండు నూట నలభై నుంచి రెండు వందల వరకు ఉన్నవాళ్ళు, హెచ్బిఏవన్సీ ఐదు పాయింట్ ఏడు నుంచి ఆరు పాయింట్ నాలుగు వరకు శాతం వరకు ఉన్న వాళ్ళని ప్రీ diabetes అంటారనమాట. అంటే వీళ్ళకి ఫ్యూచర్లో diabetes వచ్చే ఛాన్సెస్ చాలామందికి పది సంవత్సరాల వరకు కూడా సిమ్టమ్స్ ఏమీ ఉండకపోవచ్చు. పది సంవత్సరాల్లో మనకి షుగర్ వల్ల మన బాడీలో ఆర్గాన్స్ డ్యామేజ్ అయిపోయి దానివల్ల మనకి కాంప్లికేషన్స్ తర్వాత రకరకాల ఇబ్బందులు అవ్వడం వల్ల అప్పుడు మనం టెస్ట్ చేయించుకుంటే మన షుగర్ వ్యాధి బయటపడుతుంది. కాబట్టి మనం ఎర్లీగా తెలుసుకుంటే ఆ కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. కాబట్టి మనం వీలైనంత వరకు స్క్రీన్ చేసి ఎవరికైతే ముందు నుంచి షుగర్ ఉందో వాళ్ళని తెలుసుకోవడానికి ప్రయత్నించి వాళ్ళని ట్రీట్ చేయడం వల్ల ఆ కాంప్లికేషన్స్ అనేది మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో స్క్రీనింగ్ ఎవరినైతే చేయాలి అనేది కూడా చెప్తాను. ఒకటి బాడీ మాస్ ఇండెక్స్ ఇరవై ఐదు కంటే ఎక్కువ, అంటే అమెరికన్లు అమెరికన్లు వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళకి ఇరవై ఐదు, మన కట్ ఆఫ్ వచ్చేసి తక్కువ, ఇరవై మూడు కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు అంటే ఊబకాయం ఉన్నవాళ్ళు. ఇంకా జెస్టేషనల్ diabetes అంటే ప్రెగ్నెన్సీలో షుగర్ ఉన్న వాళ్ళకి ఫ్యూచర్లో షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మూడు సంవత్సరాలకు ఒకసారి అన్నా షుగర్ టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళు మూడు సంవత్సరాలకు ఒకసారి ఫాస్టింగ్ తిన్న తర్వాతది ఇంకా హెచ్బిఏవన్సీ లెవెల్స్ చేయించుకోవడం మంచిది. దాంతోపాటు డయాబెటి హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నవాళ్ళు, ట్రైగ్లిసరైడ్స్ ఎస్పెషల్లీ రెండు వందల యాభై కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ట్రైగ్లిసరైడ్స్. దాంతోపాటు మనకి ఫ్యామిలీ హిస్టరీ ఉన్నదనుకోండి, అంటే మన అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి లేదా మన పేరెంట్స్కి ఎవరికైనా తల్లిదండ్రులకి షుగర్ వ్యాధి ఉంటే మనం కూడా టెస్ట్ చేయించుకోవడం మంచిది. గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, పీసీఓడి ఉన్నవాళ్ళు కూడా టెస్ట్ చేయించుకోవాలి. ఫిజికల్ ఇన్యాక్టివిటీ ఉన్నవాళ్ళు, ఇంకా హెచ్ఐవి పేషెంట్లు కూడా టెస్ట్ చేయించుకుంటే మంచిది. షుగర్ వ్యాధి ఉండడం వల్ల మనకి ఏమేం సిమ్టమ్స్ ఉంటాయో అవి కూడా చెప్ షుగర్ వ్యాధి ఉండ లక్షణాలు ఏంటి అంటే ఎక్కువ సార్లు మనం మనకి బాగా దాహం వేయడం, మాటి మాటికి మూత్రానికి వెళ్ళడం, మనకి మన వెయిట్ తగ్గిపోవడం, ఇంకా మూత్రం వెళ్ళే ద్వారం దగ్గర ఎక్కువసార్లు ఇన్ఫెక్షన్స్ రావడము, అక్కడ దురదలాగా ఉండడము, మనకి ఎప్పుడైనా దెబ్బలు తగిలితే అది చా అది మానడానికి మనకి చాలా రోజులు పట్టడం, లేదు అంటే కాళ్ళ మీద ఏమైనా కొత్త కొత్త దెబ్బలు తగిలి అల్ దాన్ని అల్సర్ లాగా ఫామ్ అవ్వడము, ఊరికే అలసిపోవడం, నీరసంగా ఉండడము, కళ్ళు మసక కమ్మడము, ఇలాంటివన్నీ లక్షణాలు ఉండొచ్చు. ఒకవేళ షుగర్ వ్యాధి ఆల్రెడీ మనకి ఉన్నట్లయితే ఈ షుగర్ వ్యాధి వల్ల కొంత కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి. అవేంటి అంటే మనకి చూపు మందగించడం, రెటినోపతి అంటారనమాట. దానివల్ల లేదు అంటే షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల క్యాటరాక్ట్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటాయి, కిడ్నీ ఖరాబ్ అయిపోతుంది, కిడ్నీలు పాడైపోయి డయాబెటిక్ న్యూరో రెటినో నెఫ్రోపతి అంటారు దాన్ని. అలాగే మన నరాలు కూడా నీరసం అయిపోతాయి. దానివల్ల మనకి ఏమైనా దెబ్బలు తగిలినా మనకి కింద సెన్సేషన్ తెలియకుండా ఉంటుంది. దానివల్ల మనకి అల్సర్స్ ఫామ్ అయిపోయి, లేదు అంటే ఆ కింద సప్లై చేసే నరాల్లో రక్త నాళాలు ఏవైతే ఉంటాయో అవి బ్లాక్ అయిపోయి దానివల్ల మనకి కాళ్ళు అనేది నల్లగా అయిపోయి గ్యాంగ్రీన్ లాగా ఫామ్ అయిపోతుంది. దాన్ని డయాబెటిక్ ఫుట్ అంటారు. దాని తర్వాత దానికి ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు, మందులతో అది తగ్గదు. ఆ పార్ట్ ఏదైతే నల్లబడిపోయిందో దాన్ని తీసేయాల్సి వస్తుంది. షుగర్ బయటపడినప్పుడు మనము షుగర్ వ్యాధితో పాటు మనం ఇంకొన్ని టెస్టులు కూడా చేయించుకోవాలి. థైరాయిడ్ చేయించుకోవడం, కొలెస్ట్రాల్ చేయించుకోవడం, బ్లడ్ షుగర్, బ్లడ్ ప్రెషర్ అంటే రక్తపోటు కోసం టెస్ట్ చేయించుకోవడం కూడా చేయించుకో చేయాల్సి ఉంటుంది. షుగర్ వ్యాధి ఉండడం వల్ల మనకి చాలా రకాల ఇన్ఫెక్షన్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళందరికీ pneumococcal vaccine, influenza vaccine, Covid vaccine లాంటి వ్యాక్సినేషన్ కూడా చేయించుకోవడం మంచిది. మనకి షుగర్ బయటపడిన తర్వాత షుగర్ టెస్ట్ మనం రెం వీలైనప్పుడల్లా చేయించుకుంటూ ఉండాలి. హెచ్బిఏవన్సి అయితే సంవత్సరంలో రెండు నుంచి నాలుగు సార్లు చేయించుకోవాలి. ఇంకా ఐ టెస్ట్లు ప్రతి సంవత్సరం లేదా సంవత్సరానికి రెండు సార్లు చేయించుకోవాలి. కాళ్ళని ఎగ్జామిన్ మనమే చేసుకుంటూ ఉండాలి. మనకి షుగర్ వల్ల కాళ్ళ దగ్గర నరాలు ఏమైతే ఉంటాయో అది స్పర్శ తగ్గిపోవడం వల్ల మనకి దెబ్బలు తగిలినా తెలియకుండా అదంతలో అదే పెద్ద గాయాలు అయిపోతాయి. గాయాలు అయిపోయి మానకుండా ఉంటాయి షుగర్ వల్ల. కాబట్టి మనం రెగ్యులర్గా చెప్పులు వేసుకొని నడవాలి. ప్లస్ రోజు మన కాళ్ళని మనం అబ్జర్వ్ చేసుకోవాలి, ఏమన్నా దెబ్బలు ఉన్నాయా ఏంటా అన్నది. బీపీ చెక్ చేయించుకుంటూ ఉండాలి సంవత్సరానికి రెండు మూడు సార్లు అన్నా సరే. ఇంకా లిపిడ్ ప్రొఫైల్ అనేది చెక్ చేయించుకోవాలి. దీంతో పాటు ఇంకా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాలి. అట్లీస్ట్ రోజుకు ముప్పై నిమిషాలన్నా యోగా, ఎక్సర్సైజ్, వాకింగ్ లాంటివి చేయాలి.